Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు లైవ్లో మరి కొత్తగా మరి పోస్ట్లో జాయిన్ అయ్యే వాళ్ళకు సంబంధించి ఏపీడిఎస్సిలో జాబ్ కొట్టి మరి కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి సంబంధించి మరి మాకు salary బేసిక్స్ ఎలా ఉంటాయో ఒకసారి చెప్పండి సార్ అని చెప్పేసి లైవ్లో మనకి ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో దానికి సంబంధించిన ఒక వీడియో చేస్తానని చెప్పాను. సో ఆ వీడియో అనేది ఈరోజు మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే మీరేంటంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మిస్ అవ్వకుండా మీరే చూడొచ్చు అనమాట, మీకే రీచ్ అవుతుంది. సో లైక్ అయితే చేయండి బ్రో, లైక్ చేయడం వల్ల ఎక్కువ మెంబర్స్కి అనేది వీడియో రీచ్ అవుతుంది. అయితే ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, సో ఏపీడిఎస్సిలో ఎవరైతే జాబ్ పొంది ఉంటారో అది ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, మరి టీజీటీ కానీ, మీకు నేను క్లియర్గా ఇప్పుడు ఈ చార్ట్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది ఆల్రెడీ ప్రిపేర్ చేసినటువంటి చార్ట్. సో ఇది మంచిగా ప్రిపేర్ చేశారనమాట. ఈ చార్ట్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో నేను ఓవరాల్గా చెప్దాం అనుకున్నాను. సో ఇంకోటి ఏంటంటే మరి మీకు ఈ విధంగా చెప్తే ఇంకా బాగా క్లారిటీ ఉంటుందని చెప్పేసి ఈ చార్ట్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది ఆల్రెడీ ప్రిపేర్ చేసినటువంటిది, నేను ప్రిపేర్ చేసినటువంటిది కాదు. మరి దీని మీద అవగాహన ఉండి కొంచెం మేధావులు అంటే దీని మీద కొంచెం కుతూహలంతో ఉన్నటువంటి వాళ్ళు చేసి మనకు పెట్టారనమాట. సో ఇక్కడ చూడండి, మీకు ఏపీ డిఎస్సికి సంబంధించి 2025 salary బేసిక్స్ ఇలా ఉంటాయని చెప్పేసి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఇక్కడ వచ్చేసి రివైజ్డ్ పే స్కేల్స్ అనేది ఇది 2022లో ఇచ్చినటువంటి పే స్కేల్ అనమాట. దాని ప్రకారంగా మనము ఇప్పుడు మీకు salaries అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ చూస్తే బేసిక్ పే అనేది దీన్ని బేస్ చేసుకొని మీకు అన్నీ యాడ్ అవుతుంటాయి అనమాట. సో ఈ బేసిక్ పే అనేది ఎస్జిటికి మరి 32,670 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. అదే ఎస్ఏకి సంబంధించి మరి 44,000 మరి 570 రూపీస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ పీజీటీకి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ 48,440 రూపాయలు అనేది సో మరి బేసిక్ పే ఉంటుందన్నమాట. ఇది బేసిక్ పే, ఇది పక్కా వచ్చేది. సో దాని తర్వాత మీకు యాడ్ అయ్యేటివి ఏంటివి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు డిఏ అనేది ఉంది కదా, ఇది డిఏ అనేది మరి 33.67% అనేది మీకు ఇక్కడ కనపడతా ఉంది. సో ఇంత పర్సెంటేజ్ దేనికి బేసిక్ పేకు మీకు మరి ఇంత పర్సెంటేజ్ ఇస్తే మీకు 11,000 అనేది మీకు యాడ్ అవుతుందన్నమాట. సో అంతేకాకుండా అది ఎస్జిటికి సంబంధించి, అది ఎస్ఏకి మరి టీజీటీ వాళ్ళకి ఈ బేసిక్ పేకి 33.67% మరి తీస్తే మరి అమౌంట్ అనేది మీకు 15,006 రూపాయలు అనేది మీకు వస్తుందన్నమాట. 15,006 రూపాయలు అనమాట. 15,006 రూపీస్ అనేది మీకు మరి 33.67 డిఏ వస్తుందన్నమాట అంత పర్సెంటేజ్లో. అదేవిధంగా మీకు పీజీటీకి చూస్తే మరి 16,309 అనమాట. అంటే 309 మీకు 16,309 రూపాయలు అనేది యాడ్ అవుతుందన్నమాట. సో అది బేసిక్ పేలో మీకు 33% డిఏ ఇస్తే 33.67% ఇస్తే. నెక్స్ట్ హెచ్ఆర్ఏ చూసినట్లయితే మీకు 10% ఉంటుంది, మరి 12% ఉంటుంది, తర్వాత 16% కూడా ఉంటుందన్నమాట. సో 10, 12, 16 అనేది అక్కడ ఉన్నటువంటి సిటీస్ని బట్టి. సో 16 అనేది టౌన్లో ఉంటుంది, డిస్టిక్లో హెడ్ క్వార్టర్స్లో కానీ అలా ఉంటుంది. డిస్టిక్ సరౌండింగ్ చుట్టుపక్కల కూడా 12% స్కూల్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ స్కూల్స్కి 12% ఇస్తారు. సో 10% అనేది నార్మల్గా విలేజెస్లో మనకి ఏవైతే ఉంటాయో అవి.
10%. అవి ఏవి ఎలిజిబిలిటీ అవుతాయి, ఎంత పర్సెంటేజ్ ఉంటాయో అంత పర్సెంట్ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇది ప్రస్తుతానికి 10% యాడ్ చేసి ఉండొచ్చు. సో 10 ఎందుకంటే ఇక్కడ 32 32,000 3,267 రూపాయలు వస్తుందంటే ఇది 10% ఇచ్చినట్టు అనమాట. ఆ ఏరియా మీరున్నటువంటి మన పర్సెంటేజ్ హెచ్ఆర్ఏ అనేది మీరు హౌస్ రెంట్ అనమాట. హౌస్ రెంట్ అలవెంట్ అంటారు. హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెంట్. మీరు ఇవి కూడా మరి ఇక్కడ ఎస్ఏ టీజీటీకి చూసినట్టయితే 4,452 57 రూపాయలు ఉంది. అదే పీజీటీకి చూస్తే 4,844 రూపాయలు అయితే మీకు హెచ్ఆర్ఏ అనేది వస్తుందన్నమాట. సో ఇవన్నీ కలిపితే మీకు గ్రాస్ అంటారు. దీన్ని ఏమంటామంటే గ్రాస్ salary. సో 46,937 అనేది ఎస్జిటి వాళ్ళకు గ్రాస్ salary, అంటే టోటల్గా వచ్చే salary అనమాట. తర్వాత ఎస్ఏ టీజీటీ వాళ్ళకు సంబంధించి సో 64,033 రూపాయలు అనేది 64,033 రూపీస్ అనేది ఒక గ్రాస్ salary. అదే పీజీటీకి చూసినట్టయితే 69,593 అనేది మరి గ్రాస్ salary అవుతుంది. సో వీటిలో డిడక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. అవి ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు గవర్నమెంట్ ఆటోమేటిక్గా మీకు పింఛన్ రూపంలో వచ్చేసి మీకు మరి ఇక్కడ సిపిఎస్ అనేది ఆటోమేటిక్గా 10% అనేది కట్ అవుతుందన్నమాట. అంటే అది కూడా బేసిక్ పే అండ్ డిఏలో, అంటే ఈ రెండింటిని కలిపి బేసిక్ పే అండ్ డిఏ ఈ రెండింటికి కలిపి మీకు మరి సిపిఎస్ అనేది కట్ అవుతుంది. సో అది ఎంత కట్ అవుతుంది అంటే ఇక్కడ సిపిఎస్ మరి ఎస్జిటి వాళ్ళకి ఇప్పుడు 4,367 రూపాయలు అనేది కట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఎస్ఏకు మరి ఆర్ టీజీటీకి సంబంధించినటువంటి వాళ్ళకైతే 5,957 రూపాయలు, 5,957 రూపీస్ కట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పీజీటీ వాళ్ళకి చూసినట్టయితే మరి 6,475 రూపీస్ అనేది మీకు సిపిఎస్కి కట్ అవుతుంది. అది ఆటోమేటిక్గా గవర్నమెంట్కి 10% కట్ అవుతుంది. దానికి మళ్ళీ పొదుపు చేసి గవర్నమెంట్ కూడా మనకు యాడ్ చేస్తుంది అనమాట అమౌంట్. సో ఇంతకుముందు అయితే మరి ఇప్పుడు సిపిఎస్ ఉంది కదా, ఓల్డ్ వాళ్ళకైతే మాత్రం పిఎఫ్ ఉంటుంది అనమాట, ప్రొవిడెంట్ ఫండ్. సో మనకి ఇప్పుడు సిపిఎస్ ఉంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ చూస్తే ఏపీజీఎల్ఐ అనేది ఉంది కదా, ఏపీజీఎల్ఐ అనేది సో ఇది మీరు ఎంతనైనా పెంచుకోవచ్చు, మినిమం 1000 రూపీస్ అయితే పెట్టుకుంటారు. సో అయితే ఇది మీరు పెంచుకోవచ్చు అంటే 5000 వరకు దగ్గర దగ్గర మీరు పెంచవచ్చు మీ యొక్క రిటైర్మెంట్ని బట్టి. సో అది ఏజ్ని బట్టి కూడా లాస్ట్ 50 ఇయర్స్ అట్లా ఉంటే వాళ్ళు ఇంకా పెంచడానికి అవకాశం ఉండదేమో అని అంటారు, అది క్లారిటీగా తెలియదు. సో ఇదైతే 5000 వరకు అయితే మీరు పెంచుకోవచ్చు అని చెప్పేసి మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో దీన్ని వచ్చేసి మీకు అది 1000 రూపీస్ ఏపీజీఎల్ఐ, ఇక్కడ వచ్చేసి ఎస్ఏకు టీజీటీకి అయితే 1300 అనేది ఒక అమౌంట్ అనేది ఉంటుంది. తర్వాత పీజీటీ వాళ్ళకి వచ్చేసి 1800 అనేది ఒక అమౌంట్ ఉంటుంది అనమాట, ఇది కట్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి జిఐఎస్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి 30 రూపీస్ అనేది కట్ అవుతుంది ఎవరికి, ఎస్జిటి వాళ్ళకి. తర్వాత ఎస్ఏ టీజీటీ వాళ్ళకైతే 60 రూపీస్ కట్ అవుతుంది. నెక్స్ట్ పీజీటీ వాళ్ళకైతే 60 రూపీస్ కట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పీటీ అనేది ఉంటుంది అనమాట, ఇది ప్రొఫెషనల్ ట్యాక్స్ అనమాట. ఇది వచ్చేసి 200 రూపీస్ అనేది ఉంటుంది. తర్వాత ఎస్జిటి వాళ్ళకి అది, ఎస్ఏ టీజీటీ వాళ్ళకైతే 200 రూపీస్ ఉంటుంది. పీజీటీ వాళ్ళకు కూడా 200 రూపీస్ ఉంటుంది. నెక్స్ట్ ఈహెచ్ఎస్ అనేది ఉంటుంది. ఇది హెల్త్ స్కీమ్కి సంబంధించి అనమాట, హెల్త్ కార్డ్స్ ఉంటాయి కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది 225 రూపీస్ అనేది కామన్గా ఎస్ఏకు ఎస్జిటికి ఉంటుందన్నమాట. సో ఎస్జిటికి అది 225 రూపీస్. మళ్ళీ ఎస్ఏ టీజీటీ వాళ్ళకు కూడా 225 రూపీసే ఉంటుంది. పీజీటీ వాళ్ళకు మాత్రం 300 ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే టోటల్ డిడక్షన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి చూడండి. టోటల్ డిడక్షన్స్ మీరు చూసినట్టయితే 5,822 రూపీస్ అనేది ఎస్జిటి వాళ్ళకు ఉంటుంది. తర్వాత వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ టీజీటీ వాళ్ళకు వచ్చేసి 7,742 రూపీస్ అనేది ఉంటుంది. అదేవిధంగా పీజీటీ వాళ్ళకు చూసినట్టయితే 8,835 రూపీస్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు నెట్ salary చూసినట్టయితే మీరు ఇక్కడ ఎస్జిటి వాళ్ళకైతే 41,000 మీరు చూస్తే 41,115 రూపీస్ అనేది ఉంది. నెక్స్ట్ ఎస్ఏ టీజీటీ వాళ్ళకు చూస్తే మాత్రం మరి 56,291 రూపీస్ అయితే ఉంది. పీజీటీ వాళ్ళకు చూస్తే 60,000 మరి 758 రూపీస్ అనేది ఉంది. సో ఇది టోటల్గా మీకు ఈ డిడక్షన్ తీసేస్తే ఈ డిడక్షన్స్ కూడా మీరు మరి ఇక్కడ ఏపీజీఎల్ఐ దగ్గర అమౌంట్ పెంచుకునే అవకాశం ఉంది. సో వాటిని పెంచుకుంటే డిడక్షన్స్ అనేటివి పెరుగుతాయి, మరి నెట్ salary కూడా తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. అంటే మనం డిడక్షన్స్ పెట్టుకునే దాన్ని బట్టి నెట్ salary తగ్గుతుంది. ఇది టోటల్గా వివరాలు అనేది మీకు మీరు అడిగినటువంటి లైవ్లో నాకు సండే మరి 11 to 12 మధ్యన నేను లైవ్ చేసినటువంటి సమయంలో నాకు అడిగినటువంటి ప్రశ్నకు మీకు క్లియర్గా ఒక వీడియో చేస్తానన్నాను. సో చాలా క్లియర్గా ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా అందరికీ షేర్ చేస్తారని మరి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. లైక్ అయితే కంపల్సరీ చేయండి బ్రో. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మెంబర్స్కి రీచ్ అవుతుంది. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.